లైట్లు ఏంట్రా, లైట్లు ఏంట్రా ఇట్టా? ఓరే అటు పోండ్రా, గడ్డ ఉందా?
రే రాండి పిల్లకాయలు నిలబండి. ఓరే శ్రీకాంత, మళ్ళీ కాలుతున్నావురా. హలో, ఇదిగో ఇంటికాడే ఉన్నా. ఇదిగో టపాసులు కాలుస్తున్నా పిల్లకాయలు. ఓరే ఓరే, అది కాదు, ముందు రాండి రా. అదే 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 చేస్తుంటానా? వద్దాం అనుకోను.
పిల్లకాయలందరూ వెనక్కి
ఎవరా?
శ్రీకాంత్ ఉదయ్ వెనక్కి రండి.
ఏ లేదు సార్ నవీనా
ఏ రండి.
రే శ్రీకాంత, మీరు బల్లే తీసుకుందరు రాండి రా. ఉదయం ఉదయడు ఉదయం రారా.
అంతే కేక్.
ఉదయం.
ఓయ్.
శ్రీకాంత్ పో తీసుకొని అన్నకు అన్నకు ముందు అన్న పెట్టు, అన్నకు పెట్టురా.
నేను పెడతాను. మొత్తం తీసుకో.
అదే
నా ఉండరా కేక్ కట్టి
కట్ చేసి
అయిపోయిందిరా.
అయిపోయిందిరా.
కేక్ కట్
అయిపోయిందిరా. అదేంద్రా దాని కోసం
జాగ్రత్త.
కేక్ ఇప్పుడు తీన ఫోటో పక్కన శాలువా అల్లు శాలువా ఆగనా
నువ్వురా.
అటు పక్కన నిలబడినా అన్న ముందు ఈ బ్యాచ్ వరకు రే మీరు పోండి, మీరు పోండి, మీరే నిలబడండి, కార్యకర్తలు మీరే నిలబడండి.
రే అల్లా
రే రాండ్రా. తీ తీ. ఆ చేత తీసుకురా.
ఫోటో
ఉదయం శ్రీకాంత్ తీసుకో.
ఫోన్
శ్రీకాంత్.
సన్నీ
అరే ఏ పోండిరా.
కమలేడే కమలా టపాసులే ఇగో ఇది రా సోలా
కేక్ తీసుకోండి. కెమెరా కట్ట.
అరేనా కానీ కానీ
మరి ఎంత ఇదిగా ఏ అట్లా అంటే నిలబడరా.
దా, అందరూ అయిపోయిందా? ఎవరు రావాలా?
ఇదిగో ఫోన్. రేయ్ రేయ్
రే రా రా రూమ్ పాటు.
అదే కొట్టు కొట్టు.
ఇంట్లో స్నానం చేసాం రెడీ టైం.
అయితే అదే అరే అరే అదే.
కనపడాలా? కనపడే. ఈరోజు పండుగ రోజు. ఎందుకంటే భారత రాజ్యాంగ సృష్టికర్త, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతిని మనం జరుపుకుంటున్నాం. ఈరోజు ఊటుకూరు హరిజనవాడలోని యువకులు ఆహ్వానం మేరకు ఇక్కడికి రావడం జరిగింది. ఈ హరిజనవాడికి మాకు ఎప్పటి నుంచో అవినాభావ సంబంధం ఉంది. ఇక్కడ యువకులు ఎప్పుడు సత్ప్రవర్తనతో ఉంటూ అంబేద్కర్ గారి ఆశయాల్ని ముందుకు తీసుకోవడానికి ఎప్పుడూ ప్రయత్నిస్తూ ఉంటారు. వారికి మా సహకారం ఉంటుందని తెలియజేసుకుంటూ, రానున్న రోజుల్లో ఇప్పుడు మా ఊర్లో ఇన్ని రోజులు అవుతున్నా కానీ అంబేద్కర్ విగ్రహానికి నోచుకోలేదు. అది బాధాకర విషయమే. దీంట్లో ఈసారి తప్పకుండా ఇప్పుడు మాటిస్తా ఉన్నాం, రేపు మన అంబేద్కర్ గారి జయంతి లోపల మా మన ఊట్కూరు పంచాయతీలో మన హరిజనవాడలో మంచి అంబేద్కర్ గారి విగ్రహాన్ని స్థాపించి మన యువత ఆధ్వర్యంలోనే ముందు నడిపించాలని కోరుకుంటూ, ఇది పార్టీలకు అతీతంగా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మరొకసారి ఇక్కడికి ఆహ్వానించిన దానికి మా యువతకందరికీ ఒకసారి నా కృతజ్ఞత తెలియజేసుకుంటూ, మరొకసారి అంబేద్కర్ గారి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్లాలని, ఆయన చూపించిన బాటలో అందరూ నడవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
జై భీమ్.
జై భీమ్. సరే సరే, లైట్ పెట్టుకొని లేట్ అయినా పొద్దున్న మీరు వస్తారు కదా.
పక్క ఆ పక్క ఏదో పెట్టు, శుభ్రం చేయించేసి కింద ప్లాట్ఫామ్ కట్టేసి మెట్లు పెట్టేసి అందరు కనపడేట్టు మనిషి పోతాం కదా, రూమ్ పెట్టేసి కొంచెం మెట్లు పెట్టేసి దానికి గ్రిల్ పెట్టేసి ఏం రాదు, మీరు పెట్టుకుని జాగ్రత్తగా చేసుకో, ఇప్పుడు పోకుండా ఊరికే ఎంజాయ్మెంట్ వరకే.
తాగుండ్రా.